నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో తెలంగాణ రాజకీయాల్లో ఫిరాయింపు ఎమ్మెల్యేల ఎపిసోడ్ కొంత ఎండ్ కార్డు పడే స్టేజ్కి వచ్చినట్టుగా కొంత అర్థమవుతుంది. ఎందుకంటే హైకోర్టు ఇవాళ తుది తీర్పు ఇచ్చింది. పెద్ద ఎత్తున స్పీకరే కొంత 4 వారాల్లో గడువులోపు ఆయన విచక్షణకు ఆదేశాల మేరకు కొంత చర్యలు తీసుకోవాలంటూ కూడా హైకోర్టు ఆదేశాలు చేసింది. ఇట్లాంటి సందర్భాల్లో స్పీకర్ ముందున్నటువంటి ఆ 4 వారాల గడువులో ఎటువంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది? మరి తెలంగాణలో ఇవాళ ఉప ఎన్నికలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే కాన్స్టిట్యూషన్ బేస్ చేసుకొని ఇవాళ ఖచ్చితంగా స్పీకర్ అనర్హత వేటు ఆ ఎమ్మెల్యేల మీద, ముగ్గురు ఎమ్మెల్యేల మీద కూడా పడితే ఆ 3 నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు వస్తాయా, లేదంటే కనుక ఇంకా 7 నియోజకవర్గాలు అంటే మొత్తం 10 మంది ఎమ్మెల్యేలు Congress పార్టీలకు బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు వచ్చారు కాబట్టి ఈ ఎపిసోడ్ ఎట్లా కొంత టర్న్లు తీసుకునే అవకాశం ఉంది, ముందుగా ఏం జరిగే అవకాశం ఉంది, రాజకీయంగా ఎట్లా ఉండే అవకాశం ఉందో మాట్లాడదాం. మనతో పాటు రాజకీయ విశ్లేషకులు అట్లాగే హైకోర్టు న్యాయవాదిగా ఉన్నటువంటి బాలాగారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే బాలాగారు.
నమస్తే.
ఏంటి సార్, ఇవాళ హైకోర్టు తీర్పు మీరు చూసే ఉండి ఉంటారు బహుశా. ఇప్పుడు కోర్టు 4 వారాల గడువులోపు నిర్ణయం తీసుకోవాలని స్పీకర్కి ఆదేశాలు ఇచ్చింది. స్పీకర్ ఎటువంటి ఆదేశాలు తీసుకునే అవకాశం, నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది? తదుపరి కార్యాచరణ ఎట్లా ఉంటుంది?
యాంటీ డిఫెక్షన్ లా అనేది వెరీ స్ట్రిక్ట్ లా. ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీకి మీరు మద్దతు తెలిపి ఇంకో పార్టీలో మీరు జాయిన్ అయ్యి ఇంకో పార్టీలో మీరు కార్యక్రమాలు ఇంకో పార్టీకి మీరు చేస్తున్నారు అన్నప్పుడు డెఫినెట్లీ మీరు స్పీకర్కి కంప్లైంట్ ఇస్తే స్పీకర్ వాళ్ళని డిస్క్వాలిఫై చేస్తారు. అయితే ఇప్పుడు కోర్టు వరకు ఈ మ్యాటర్ వెళ్ళింది కాబట్టి వీళ్ళు ఇచ్చిన రిప్రజెంటేషన్ మీద స్పీకర్ యాక్ట్ అవ్వలేదు కాబట్టి కోర్టుని వీళ్ళు అడిగారు డైరెక్ట్ చేయమని చెప్పేసి అని. కోర్టు ఇప్పుడు ఏమని డైరెక్ట్ చేసిందన్న 4 వారాలలో వాళ్ళు ఇచ్చిన రిప్రజెంటేషన్స్ మీద మీరు as per rule of law business rules ఏవైతే ఉన్నాయో దాని ప్రొసీజర్ ప్రకారము యాక్షన్ తీసుకోండి అని చెప్పింది. వేరాస్ ఇప్పుడు సింగిల్ జడ్జి ఇచ్చిన జడ్జ్మెంట్ని మళ్ళీ డివిజన్ బెంచ్ ఉంటుంది, సుప్రీంకోర్టు ఉంటుంది, సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసుకుంటాయి. అంటే ఈ పీరియడ్ అంతా అయిపోయేంత వరకు స్పీకర్ డెసిషన్ తీసుకుంటాడా తీసుకోడా అనేది పెద్ద పెద్ద క్వశ్చన్. సపోజ్ ఈ 4 వారాల లోపల అంటే నెల రోజుల లోపల మళ్ళీ మళ్ళీ వీళ్ళు ఈ సింగిల్ జడ్జి ఇచ్చిన జడ్జ్మెంట్ని డివిజన్ బెంచ్కి వెళ్ళారనుకోండి, అక్కడ తాత్కాలికంగా స్టే ఇచ్చారనుకోండి, then
so ఇప్పుడు హైకోర్టు ఆర్డర్ మీద మళ్ళీ స్టే తెచ్చుకోవచ్చు.
డెఫినెట్లీ ఒకవేళ వెళ్ళారనుకోండి అప్పుడు సో అప్పుడు మళ్ళీ వెయిట్ చేయాల్సిన పీరియడ్ వస్తుంది. సో ఒకవేళ అక్కడ డివిజన్ బెంచ్లో కూడా లేకపోతే మళ్ళీ సుప్రీం అంటే ఇవంతా ఒక లెంత్ పీరియడ్ ఉంది. ఆ పీరియడ్స్ లోపల మన స్పీకర్ డెసిషన్ తీసుకుంటారా లేదా అనేది ఇది విచక్షణ రహితం కోరుకున్న అంశము. అంటే వాళ్ళ యొక్క డిస్క్రిషనరీ పవర్, ఈ డిస్క్రిషనరీ పవర్ని ఎక్సర్సైజ్ చేస్తారా చేయరా అనేది అది స్పీకరే మనం డిసైడ్ చేయాల్సింది. ఎందుకంటే స్పీకర్ ఇప్పుడు చేయొచ్చు చేయకపోవచ్చు. అయితే ఎప్పుడు మనకు తెలుస్తుందంటే స్పీకర్కి మనము ఏదో ఒక పొలిటికల్ పార్టీ డైరెక్ట్గా ఈ రిప్రజెంటేషన్స్ మీద మీరు డెసిషన్ తీసుకుంటారా తీసుకోరా చెప్పండి అని చెప్పేసి అప్పుడు ఆయన ఆన్సర్ తీసుకోవాలి with in the time period లోపల. గవర్నర్కి కంప్లైంట్ చెప్పి చెప్పాలి మనము. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా కంప్లైంట్ చేసి సార్ ఈయన కాన్స్టిట్యూషనల్ పోస్ట్లో ఉన్నాడు కాబట్టి డెసిషన్ తీసుకుంటాడా తీసుకుంటా ఆన్సర్ ఇమ్మని చెప్పండి. తీసుకుంటారంటే ఎంత లోపల తీసుకుంటాడు, తీసుకోను అంటే ఓకే వెరీ వెల్. అప్పుడు మనం ఇంకా మళ్ళీ దాని మీద కూడా ఎక్స్టెన్సివ్గా కోర్టుకు వెళ్ళి డైరెక్షన్స్ తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఈవెన్ స్పీకర్ని కూడా తొలగించి కొత్త స్పీకర్ని కూడా పెట్టే అవకాశాలు కూడా ఉంటాయి. ఒకవేళ స్పీకర్ లీగల్గా చేయకుండా ఇల్లీగల్గా చేస్తే మాత్రం.
సో ఇప్పుడు ఎవరైతే అనర్హత పిటిషన్ వేసి అనర్హత వేయాలని వేటు వేయాలని కోరుతున్నారో వాళ్ళని పక్కన పెడితే ఇవాళ అధికార పార్టీలో ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలైనా కూడా రాజీనామా చేయించే దిశగా వాళ్ళు అడుగులు వేస్తే ఎట్లా ఉంటుంది?
రాజీనామా చేస్తే ఎవరేం చేయలేరు, ఇంకేముంది అక్కడ?
అప్పుడు మళ్ళీ ఖచ్చితంగా ఉప ఎన్నికలు రావాల్సిందేగా.
డెఫినెట్లీ. అయితే రెండు వర్షన్స్ ఉన్నాయి. ఉప ఎన్నికలు రావచ్చు, లేదు అంటే ఒకవేళ ఆ నియోజకవర్గంలో ఎవరైనా ఎలక్షన్ పిటిషన్ వేసి ఉన్నారనుకోండి, మళ్ళీ కోర్టు స్టే ఇస్తుంది ఎలక్షన్స్కి వెళ్లకుండా, ఎందుకంటే ఇది డిసైడ్ అయిన తర్వాత ఎలక్షన్స్ పెట్టండి అని చెప్పేసి అని. Then అప్పుడు ప్రాబ్లం కదా. సో చెప్పలేము, ఎందుకంటే ఇప్పుడు అటు ఇటు ఒకవేళ ఎలక్షన్స్ పిటిషన్స్ పెండింగ్ లేవు అనుకుంటే స్ట్రైట్ అవే వాళ్ళు ఎలక్షన్స్కి 6 months లోపల వెళ్ళిపోతారు. లేదు ఎలక్షన్స్ పిటిషన్ పెండింగ్ ఉందంటే మాత్రం దీన్ని డిసైడ్ చేసిన తర్వాత ఎలక్షన్స్కి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది.
సో అంటే ఇది మొత్తం ప్యూర్లీ టెక్నికల్ మ్యాటర్. కానీ ఒక్కవేళ రాజకీయంగా చూస్తే గతంలో ఇదే బీఆర్ఎస్ పార్టీలో చేరికలను ప్రోత్సహించినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇవాళ దాన్ని Congress పార్టీ చేసినా Congress పార్టీలో ఎమ్మెల్యేలు చేరుతున్నా దాని మీద వాళ్ళ కోర్టులకు వెళ్ళి అనర్హత వేయాలని కోరటాన్ని ఎట్లా చూడాలి?
ఒకటి ఇప్పుడు రాజ్యాంగ పరంగా ఇచ్చిన హక్కుల్ని ఎవరు యూజ్ చేసుకోకూడదు అనుకుంటారు చెప్పండి? అది ప్రజలకి బుద్ధి ఉండాలి. ఇప్పుడు నువ్వు ఒక నాయకుడిని ఎన్నుకుంటున్నప్పుడు ఆ నాయకుడు క్యారెక్టరిస్టిక్స్ ఏంటి, కాండక్ట్ ఏంటి, క్రెడిబిలిటీ ఏంటి అని మీరు చూసుకోవాలి, ప్రజలు చూసుకోవాలి. ఇప్పుడు వాళ్ళు వైపు వచ్చినప్పుడేమో ఒక చట్టం పనిచేస్తుంది అంటారు, అదే చట్టం ఇంకో వైపు వెళ్ళినప్పుడు పనిచేయదని చెప్పి వాళ్ళు అన్నప్పుడు అలాంటి రాజకీయ నాయకులు మనం ఎన్నుకోవడం అవసరమా, అలాంటి వ్యక్తుల్ని మనం ఎన్నుకోవడం అవసరమా అని ఎవరు క్వశ్చన్ చేసుకోవాలి? ప్రజలు క్వశ్చన్ చేసుకోవాలి, ప్రజలు ఆలోచించాలి, ప్రజలు దాన్ని పరిగణనలోకి తీసుకోవాలి. అంతేగాని ఇప్పుడు ప్రజలు గెలిపించేసిన తర్వాత మనం కూడా ఏం చేయలేం కదా. మీరేం చేయలేరు, నేనేం చేయలేరు, సుప్రీంకోర్టు ఏం చేయలేదు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా ఏం చేయలేరు. ఎందుకు? పబ్లిక్ డిసైడ్ చేసిన తర్వాత public judgement is ultimate, public decision is ultimate. దాన్ని ఎవరు మార్చలేరు, ఏ అథారిటీకి ఆ పవర్ లేదు. ఈవెన్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా ఆ పవర్ లేదు. Public judgement is a final. మరి వాళ్ళ జడ్జ్మెంట్ ఇచ్చిన తర్వాత ఎవరేం చేస్తాం? అది పబ్లిక్ ఆలోచించుకొని ఎలాంటి నాయకుడిని మనం ఎన్నుకోవాలని ఆలోచించాలి. ఇదే నాయకుడు గతంలో ఉన్నప్పుడు ఏం చెప్పాడు, ఇప్పుడు ఏం చెప్తున్నాడు, అసలు ఈ నాయకుడు చెప్పే వర్డ్స్కే కాంట్రాడిక్టరీ ఉన్నప్పుడు ఈయనేమి ఈక్వాలిటీ బిహేవ్ చేస్తాడు అనేది ఆలోచించుకోవాలి.
సో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి విషయం తీసుకున్నా ఆయన కూల్చివేతల విషయంలో కూడా గతంలో ఒకటి మాట్లాడి ఇప్పుడు ఒకటి జరుగుతుంది. కానీ రాజకీయంగా కూడా చూస్తే
ఒకటి ఇప్పుడు గతంలో రేవంత్ రెడ్డి చెప్పడము కరెక్టే, అయితే ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు ఏం చేయాలి అంటే డ్యూ ప్రాసెస్ ఆఫ్ లాని ఫాలో అవ్వాలి.
కాదు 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 ఇప్పుడు రాజకీయంగా విషయం
ఇప్పుడు వాళ్ళేమంటున్నారు, due process of law follow అవుతున్నామని అంటున్నారు, కానీ అది బాధ్యతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజంగా ఫాలో అవుతున్నారో లేదని వాళ్ళు టెస్ట్ చేసుకోవాలి.
కాదు, రాజకీయంగా కూడా గతంలో అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఏ బీఆర్ఎస్ పార్టీ నాయకులను తిట్టారో, ఏ బీఆర్ఎస్ పార్టీ నాయకులతో అయితే ఫైట్ చేశారో అక్కడ గెలిచినటువంటి ఆ పార్టీ ఎమ్మెల్యేలు తీసుకొచ్చి ఇవాళ Congress లో కలుపుకోవడం వల్ల క్యాడర్ వ్యతిరేకిస్తోంది. చాలామంది పబ్లిక్, ఆ కాన్స్టిట్యున్సీ పబ్లిక్ కూడా ఈ ఏదైతే ఫిరాయింపులు జరుగుతుందో దాన్ని వ్యతిరేకిస్తున్నారు. కానీ ఇవాళ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవట్లేదు. అంటే ఖచ్చితంగా కూడా ఇప్పుడు హర్యానాలో కానీ లేకుంటే ఇతరత్ర రాష్ట్రాల్లో కూడా ఏదైతే అనర్హత వేటు పడిందో, కానీ మన తెలుగు రాష్ట్రాల్లో ఇంకా కూడా అదే సంస్కృతి కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కదా.
దీనికి ఒక పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలి, ఒక అజిటేషన్ స్టార్ట్ చేయాలి. ఎలాంటి అజిటేషన్ అంటే రోడ్ల మీదకి వచ్చేది కాదు, లెటర్ల రూపంలో ప్రతి ఒక్క పౌరుడు, ఆ నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా సీఎంకి లేఖలు రాయాలి. మా అంటే స్పీడ్ పోస్ట్కి ఒక 20 రూపాయలు, 25 రూపాయలు అవుతుంది. లేఖ రాసి వీళ్ళ మీద స్పీకర్ యాక్షన్ తీసుకుంటున్నాడా తీసుకోవట్లేదా అని లక్షల మంది రిప్రజెంటేషన్స్ రాస్తే ఖచ్చితంగా అది ఒక పెద్ద అజిటేషన్లా అవుతుంది. ఆయన యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది, మాట వినాల్సి కూడా వస్తుంది. ఎందుకంటే పబ్లిక్ రిప్రజెంటేషన్స్ కదా అక్కడ. పబ్లిక్ రిప్రజెంటేషన్స్ ఇచ్చి వద్దన్నప్పుడు డెసిషన్ తీసుకుంటే గవర్నర్ మీద, గవర్నర్కి వీళ్ళు కంప్లైంట్ చేసి అలాంటి నాన్ కన్సిడరేషన్ ఆఫ్ మినిస్టర్ని డిస్క్వాలిఫై కూడా చేయొచ్చు, రిమూవ్ చేయొచ్చు ఆఫీస్ నుంచి. గవర్నర్కి అధికారాలు ఉన్నాయి.
సో ఇప్పుడు అనర్హతకు సంబంధించినటువంటి వారంలో వేటుకు సంబంధించి మొత్తం అంతా కూడా స్పీకర్ చుట్టూతోనే తిరుగుతుంది.
అవును, Speaker is a competent person కాబట్టి ఆయనే వీళ్ళని డిస్క్వాలిఫై చేయాలి హౌస్ నుంచి.
సో ఇప్పుడు
సో స్పీకర్ చేయాలంటే ఖచ్చితంగా యాంటీ డిఫెక్షన్ అలా అని అప్లై చేయాలి. ఆయన కూడా కొన్ని చట్టాలైనా ఫాలో అవ్వాల్సిందే కదా. స్పీకర్ ఊరికే నువ్వు వెళ్ళిపో, లేదు నేను తీసి పడేస్తాను చెప్పడానికి లేదు. యాంటీ డిఫెక్షన్ లాని ఫాలో అవ్వాలి, డ్యూ ప్రాసెసెస్ని ఫాలో అవ్వాలి. వాళ్ళు ఇచ్చిన రిప్రజెంటేషన్ తీసుకొని దానికి ఆర్డర్ని పాస్ చేశాక అప్పుడు వాళ్ళని రిమూవ్ చేస్తారు. Then అప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తే అప్పుడు నెక్స్ట్ కొత్త ఎలక్షన్స్ నోటిఫికేషన్ వచ్చింది.
సో మొత్తం మీద మాత్రం స్పీకర్ చేతిలో ఫైనల్ నిర్ణయం ఉంది.
ఎస్, ఫైనల్ నిర్ణయం స్పీకర్ చేతిలోనే ఉంది.
Thank you బాలగారు. సో ఇది తెలంగాణలో కాకరేపుతున్నటువంటి అనర్హత వ్యవహారం. ప్రస్తుతానికైతే మాత్రం స్పీకర్ కోర్టులో బాల్ వెళ్ళినట్టుగా ఖచ్చితంగా గమనించాలి. చూద్దాం స్పీకర్ నిర్ణయం ఏ విధంగా ఉంటుందో, వెయిట్ చేసి చూద్దాం. For more videos please watch hashtag.